ప్రేమైన దేవుని పిల్లారా, దేవుని మహాకృపను బట్టి మరలా మీ అందరితో ఈ విధంగా దేవుని మాటలు పంచుకోగలిగే భాగ్యము తండ్రి అయిన దేవుడు నాకు అనుగ్రహించినందుకు తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు ప్రభుల వారి పేరిట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పేరిట శుభాభివందనములు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు మనము ఆలోచించనై ఉన్నటువంటి అంశము దేవుని పరిపూర్ణ ప్రేమ, దేవుని పరిపూర్ణ ప్రేమ అన్నటువంటి అంశాన్ని మనము బైబిల్ గ్రంథం నుండి ఆలోచిద్దాం ప్రియులారా. బైబిల్ గ్రంథంలో అసలు దేవుడు ప్రేమకు నిర్వచనాన్ని బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్పిన విధానం మనం చూస్తే, యోహాను సువార్త మనం గమనించినట్లయితే మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము మరి మొదటి రెండు వచనాలను మనము చూసినట్లయితే ప్రియులారా, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను అన్నటువంటి మాటలు రాయబడి ఉన్నాయి. దేవుడు బైబిల్ గ్రంథంలో వాక్యము గురించి రాయించినటువంటి మాటలు మనం చూస్తే దేవుని యొద్ద వాక్యం ఉన్నట్టుగా, ఆ వాక్యము దేవుడై ఉన్నట్టుగా రాయబడి ఉంది. ఆ వాక్యములో దేవుని గురించి ఏమి చెప్పబడిందో, ఆ వాక్యమైన దేవుడు దేవుని గురించి ఏమి చెప్పాడో బైబిల్ గ్రంథంలో మనం చూడాలి ప్రియులారా. దేవుడు ఎలాంటి వాడు, దేవుడి యొక్క మరి లక్షణాలు ఎలాంటివి, దేవుని యొక్క మూర్తిమత్వం అనగా క్యారెక్టర్, దేవుని యొక్క మూర్తిమత్వం ఎలాంటిది అన్నది తండ్రిని గూర్చి బయలుపరచటానికి యేసుక్రీస్తు ప్రభుల ఈ లోకానికి వచ్చినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడగలం. పద్దెనిమిదవ వచనంలో, ఇదే యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చూస్తే అక్కడ రాయబడి ఉంది, ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను అని అన్నటువంటి మాట రాయబడి ఉంది. తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి గురించి బయలుపరిచినట్లుగా మనం చూడొచ్చు. తండ్రి ఎలాంటి వాడై ఉన్నాడు? మూడవ అధ్యాయం యోహాను సువార్త పదహారవ వచనం చూడండి. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అసలు దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించినట్లుగా రాయబడి ఉంది. దేవుడిది పరిపూర్ణ ప్రేమ అని చెప్పటానికి ఈ మాటను మనం చూసుకుంటే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు అని అంటున్నాడు. ఎంత ప్రేమించాడు అని అంటే దానికి కొలమానం లేదు ప్రియులారా. ఎంతో అని అన్నటువంటి మాటను ప్రయోగించాడు. ఎంతో ప్రేమించాడు. ఎలా ప్రేమించాడు అని అంటే తన అద్వితీయ కుమారుణ్ణి, ఒకగానొక్క తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు రక్షించటం కొరకు. అంటే తన పిల్లలందరినీ రక్షించుకొనుట కొరకు తన అద్వితీయ కుమారుడిని, ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని, పరముననున్న తన రొమ్మున ఆనుకుని ఉన్న ప్రియకుమారుణ్ణి ఈ లోకానికి పంపినట్లుగా బైబిల్ గ్రంథం తెలిపింది. అసలు దేవుడు అంటే ప్రేమకు నిర్వచనం దేవుడు ఏమని ఇచ్చాడో ఒకసారి మనం చూస్తే, ఇదే గ్రంథకర్త యోహాను గారు యోహాను పత్రికను మొదటి పత్రికను రాస్తూ రెండవ అధ్యాయము పదహైదవ వచనాన్ని ఒకసారి చూద్దాం ప్రియులారా. ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు అని అన్నాడండి. తండ్రి ప్రేమ అన్నటువంటి మాట ఇక్కడ రాయబడి ఉంది. అంటే దేవుడిది ఒక ప్రేమ, దేవుని ప్రేమ. మరి ఈరోజు దేవుని పరిపూర్ణ ప్రేమ అని ఆలోచిస్తూ ఉన్నాం. దేవుడిది ఎలాంటి ప్రేమో ఇక్కడ చెబుతున్నాడు ప్రియులారా. తండ్రి ప్రేమ వానిలో ఉండదని అంటే తండ్రి ప్రేమ ఒకటి ఉంది, తండ్రి ప్రేమ ప్రత్యేకమైనదిగా ఉంది. ఎందుకంటే అసలు ప్రేమ అనగానే నిర్వచనం చెప్పాలంటే ఇదే యోహాను పత్రికలో చూడండి, నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. యోహాను పత్రిక, మరి మొదటి యోహాను పత్రిక మరి నాలుగవ అధ్యాయము ఏడవ వచనము ఎనిమిదవ వచనంలో, ప్రియులారా మనము ఒకరినొకడు ప్రేమింతము, ఏలయనగా ది ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. అసలు ప్రేమ దేవుని మూలంగా కలిగింది. ప్రేమ పుట్టింది దేవునిలో నుండే. ప్రేమకు నిర్వచనం చెప్పాలి అని అంటే, ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును, దేవుడు ప్రేమాస్వరూపి అని అన్నాడు. చూడండి, ప్రేమాస్వరూపి దేవుడు. కింద ఫుట్ నోట్లో రాయబడి ఉంది చూడండి, అక్కడ దేవుడు ప్రేమాస్వరూపి అన్న దగ్గర మరి ఒక అంకె ఉండి ఆ కింద అంకెలో మూల భాషలో ఫుట్ నోట్లో దేవుడు ప్రేమయ్యై ఉన్నాడు అని అన్నాడు. అంటే గాడ్ is love అని అన్నట్టుగా చెప్పబడింది. నిజంగా చెప్పాలంటే దేవుడు ప్రేమయ్యై ఉన్నాడు అని అంటే దేవుడే ప్రేమ. ప్రేమకు నిర్వచనం దేవుడే. ఆ ఒక ప్రేమకు మనము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అని అంటే దేవుణ్ణి తీసుకుని రాకుండా ప్రేమను చెప్పలేం, ప్రేమ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయలేం. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని రాయించాడు. అలాగే తండ్రి ప్రేమ వానిలో ఉండదు అని అంటే తండ్రి ప్రేమ ప్రత్యేకమైనది. ఈరోజు మరి లోకంలో ఉన్న రకరకాల లోకస్తుల ప్రేమలను మనం చూస్తూ ఉన్నాం. కానీ తండ్రి ప్రేమ వానిలో ఉండదు అని అన్నాడు అని అంటే లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎందుకంటే వాళ్ళను ప్రేమిస్తే వాళ్ళు మీకు ఇచ్చేటటువంటి ప్రేమ, మీరు వారి పట్ల చూపేటటువంటి ప్రేమ అది చాలా తక్కువదై ఉంటుంది. దాని కొలమానం అన్నది సరైనది కాదు. అది ప్రేమ అంటే దేవుని ప్రేమతో కొలవాలి. తండ్రి ప్రేమ వానిలో ఉండదు అని అంటున్నాడు. ఇంతకీ తండ్రి ప్రేమ ఎలాంటిది? తండ్రి ప్రేమ నూటికి నూరు శాతమైనదంటే హండ్రెడ్ పర్సెంట్ లవ్ దేవునిది. అందుకే పరిపూర్ణ ప్రేమ. పరిపూర్ణం అంటే కంప్లీట్.
దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు ప్రియుల. తన ప్రేమ ఎంత పరిపూర్ణమైనదో, ఎంత గొప్పదో, ఎంత వంద శాతం నూటికి నూరు శాతం చెప్పుకోదగినటువంటి ప్రేమను బైబిల్ గ్రంథంలో దేవుడు రాయించాడు. ఒకసారి చూస్తే ఇదే యోహాను పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూడండి. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం చదువుకుంటే, ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయను అని అన్నాడు. చూడండి, పరిపూర్ణమైన దేవుని ప్రేమ ఒకరిలో ఉండాలంటే వాక్యం గైకొనాలి, వాక్యాన్ని తెలుసుకోవాలి. ఈరోజు మనం చేస్తున్నది అదే. దేవుని పరిపూర్ణ ప్రేమ నీలో నాలో ఉండాలి అని అంటే, లేదా దేవుని పరిపూర్ణ ప్రేమను గుర్తించాలి అని అంటే ఈరోజు మనం వాక్యాన్ని గైకొనాలి. వాక్యాన్ని చూద్దాం ప్రియులారా. వాక్యంలో దేవుడు తన ప్రేమ గురించి ఏ విధంగా తెలియపరిచాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు గురించి మనం తెలుసుకున్నాం కదా, ఆయన తండ్రిని బయలుపరచుటకు, తండ్రిని తెలియపరచుటకు ఈ లోకానికి వచ్చాడని మనం చూసాం. తండ్రిని తెలియపరచటం కోసం, తండ్రిని బయలుపరచటం కోసం వచ్చిన యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి గురించి కొన్ని ఉపమానాలు చెప్పడం మొదలుపెట్టాడు. తండ్రిని అర్థం చేయించటానికి, తండ్రి ప్రేమను మనకు తెలియపరచటానికి కొన్ని ఉపమానాలు చెబుతూ వచ్చాడు. ఆ ఉపమానాలను ఈరోజు మనం చూస్తే, ఈరోజు దేవుడికి ప్రతి ఒక్కరూ కావాలి అని అన్నది దేవుని తలంపు, దేవుని ఆశ. ఈరోజు మీరు నేను దేవుడికి ఎంత ఇష్టమో తెలుసా అండి? దేవునికి ఈరోజు మీరు నేను ఎంత ఇష్టం అంటే ప్రతి ఒక్కరి దేవుడికి కావాలి అని అన్నంతగా మీరు నేను ఇష్టం. ఈరోజు తల్లిదండ్రులకు పుట్టేటటువంటి పిల్లలు, దేవుడు తల్లిదండ్రులకు ఇచ్చేటటువంటి పిల్లల మీద తల్లిదండ్రులకు ఎలాంటి ప్రేమ ఉంటుంది? ప్రతి ఒక్కరిని వారు సమభావంతో సమపాళ్ళల్లో వాళ్ళు ప్రేమించాలనుకుంటారు. కాకపోతే చిన్నవాళ్ళు కాబట్టి చిన్నవాళ్ళ మీద ఎక్కువ కేర్ ఉంటుంది కాబట్టి ఆ కేరింగ్ పట్ల మనకు ఏమి అభిప్రాయం ఉంటుందంటే, నాకంటే ఎక్కువ ప్రేమ చిన్నోడి మీదనే చూపిస్తున్నారు అని అన్నది వస్తుంది అంతే. కానీ వాస్తవానికి అది కాదు ప్రియులు. చిన్నోడు కాబట్టి మరి తనకై తనకై తను అన్ని పనులు చేసుకోలేడు, తనకై తను అన్ని అన్ని విషయాలు తను అమర్చుకోలేడు. కాబట్టి వారి మీద ఎక్కువ కేరింగ్ ఉంటుంది తల్లిదండ్రులకు. ఎక్కువ శ్రద్ధ వారి మీద చూపించటం వల్ల మనం ఏమనుకుంటామంటే నాకంటే చిన్నోడి మీద ఎక్కువ ప్రేమ అని అనుకుంటాం. కాదు ప్రియులరా, తల్లిదండ్రులు పిల్లల మీద సమపాలల్లో ప్రేమను చూపిస్తారు. ఈరోజు మన తండ్రి, మన దేవుడు పరమందున్న తండ్రి మన మీద ఎలాంటి ప్రేమను చూపిస్తున్నాడో ఒక్కసారి బైబిల్ గ్రంథంలో చూడాలి మనం. ఎలాంటి ప్రేమను ఆయన కలిగి ఉన్నాడు మన పట్ల. మీరు నేను అంటే ఆయనకు అంత ఇష్టమా? అవును ప్రియులారా, ఎంత ఇష్టమో ఒకసారి చూస్తారా? మన పట్ల దేవుని ప్రేమ ఎలాంటిదో ఒకసారి మనం బైబిల్ గ్రంథంలో చూస్తే, తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు కొన్ని ఉపమానాల ద్వారా ఆయన తెలియపరిచినటువంటి రీతిని మనము చూద్దాం. చూడండి, బైబిల్ గ్రంథంలో కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి వచనము. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి వచనాన్ని మనము ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉంది ప్రియులరా, నూట ముప్పై తొమ్మిది కీర్తన మొదటి వచనంలో మన గురించి దేవుడు ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో రాయించాడు. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. ఒక వ్యక్తి గురించే ఇక్కడ మాట్లాడుతున్నాడు. అంటే పర్టికులర్గా ఒక్కొక్క వ్యక్తి మీద దేవుని ప్రేమ ఎలా ఉందో ఈ మాటల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చండి. ఎలాంటి ప్రేమ ఉంది? నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసుకుని ఉన్నావు. నా చర్యలన్నింటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాక మునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. దేవుని శ్రద్ధ చూడండి. ఈరోజు దేవుడు మన పట్ల చూపిస్తున్న శ్రద్ధ, మన నడక, మన పడక, మన మాట, మన మన చేష్ట, మన వెనుక, మన ముందు, మన మీద ఆయనే ఉన్నాడటండి. అంటే ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడు నీ మీద దేవుడు. శ్రద్ధ కలిగి ఉన్నాడు. నీ ఒక్కడివి, నీ ఒక్కడిగా దేవుడికి కావాలి. ఈరోజు చాలామంది ఏమనుకుంటారంటే నేను దేవునికి అవసరమా అనుకుంటారు. అవును, నీవు దేవునికి అవసరమే. నేను పాపిని కదా, లేదంటే నేను ఇలాంటి పనులు చేస్తున్న వాడిని కదా, ఇలాంటి దుర్మార్గపు క్రియలలో నేను పాలిభాగస్తునిగా ఉన్నాను కదా, మరి నేను కావాలా దేవుడికి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అవును, మీరు దేవునికి కావాలి. మీరు కావాలని దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు. ఏ ఒక్కరిని దేవుడు విడవాలనుకోవటం లేదు. ఏమండి, ప్రతి ఒక్కరూ దేవునికి కావాలి. దేవుడు ప్రతి ఒక్కరిని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు అని అన్నది ఈ మాటలను బట్టి మనం చూడొచ్చు. నీ మీద ప్రత్యేక శ్రద్ధ చూపాడు అనడానికి నిదర్శనం ఏంటో తెలుసండి? ఈరోజు మన శరీర నిర్మాణమే నిదర్శనం ప్రియుల. ఈరోజు చూడండి, మనకున్నట్లు ముఖ వర్చస్సు మరొకరికి ఉండదు. చాలామంది అనుకోవచ్చు మనల్ని పోలిన మనుషులు ఏడు మంది ఉంటారు అని. ఉన్నప్పటికీ మన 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 యొక్క ముఖ వర్చస్సు మరొకరికి ఉండదు. ఎలా చెప్పమంటారండి? ఈరోజు మన ముఖ వర్చస్సు ఉండదు అనటానికి రుజువు ఏంటంటే, ఈరోజు ఫేషియల్ రికగ్నైజేషన్ అనే అనే టెక్నాలజీ వచ్చింది. Facial expressions recognition technology. మన ముఖము, మన ముఖ వర్చస్సు, మన ముఖ కవలికలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిని గుర్తించటానికి టెక్నాలజీ వచ్చిందంటే ఒకరి ముఖ వర్చస్సు మరొక ముఖ వర్చస్సు సమానం కాదు. కాదు కాబట్టి అలాంటి టెక్నాలజీ సక్సెస్ అయ్యింది. అలాంటి టెక్నాలజీని ప్రవేశపెట్టడం జరిగింది. ఈరోజు కొంతమంది ఉగ్రవాదులను, కొంతమంది తీవ్రవాదులను, కొంతమంది సంఘ విద్రోహ చర్యలకు పాల్పడేటటువంటి కొంతమంది వ్యక్తులను గుర్తించడానికి మరి రక్షణ వ్యవస్థ వారు ఏర్పాటు చేసినటువంటి కెమెరాలు కొన్ని కొన్ని ఉన్నాయి. ఆ కెమెరాలు ఎలా ఏం చేస్తాయంటే ముఖాలను బట్టి వ్యక్తులను గుర్తిస్తాయి. ఆ ముఖ వర్చస్సును బట్టి వ్యక్తులను గుర్తిస్తాయి. అంటే ఈరోజు ఒకరి ముఖం ఉన్నట్టు మరొకరి ముఖం లేకపోవటానికి కారణం ఏంటో తెలుసండి? దేవుడు నీ మీద పెట్టి నిన్ను చేసిన శ్రద్ధ, నిన్ను దేవుడు తన చేతులతో నిర్మించినటువంటి విధానం, ఆయన ఈ అధ్యాయంలోనే తెలియపరిచాడండి. భక్తుడు ఈ అధ్యాయంలోనే తెలియపరిచాడు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడు పద్నాలుగు వచనాల్లో, నా అంతరింద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. దేవా, నన్ను నీ చేతులతో నిర్మించావయ్యా నా తల్లి గర్భములో. మరలా మనకు అనుమానం రావచ్చు, ఆదామును కదా నిర్మించింది, మనల్ని ఎక్కడ నిర్మించాడు అని. తల్లి గర్భములో అంటున్నాడు. తల్లి గర్భములో మనకు రూపునిచ్చింది, తల్లి గర్భములో మనకు ఒక నిర్మాణాన్ని, అవయవ నిర్మాణాలను చేసింది తండ్రి అయిన దేవుడి చలువే ప్రియులారా. ఈరోజు అమ్మా నాన్నలు చేసుకోలేదు, డాక్టర్లు చేయటం లేదు, కానీ దేవుడే మనలను మన తల్లి గర్భంలో నిర్మిస్తున్నాడు. దానికి రుజువు, దానికి ఏ విధంగా చెప్పగలము అనడానికి రుజువు ప్రియులారా, నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. నిజమే, ఈరోజు ఒకరి ముఖవర్చస్సు మరొకరి ముఖవర్చస్సు లేదంటే ఈ రోజుటికి ప్రపంచ జనాభా సుమారు ఏడు వందల యాభై కోట్ల మంది అయితే ఇప్పటి వరకు ప్రపంచంలో పుట్టుకొచ్చిన వారి సంఖ్య ఎంత అయి ఉంటుందో అర్థం చేసుకోండి. ఎన్ని వేల కోట్ల మంది ఈ భూమి మీదికి వచ్చారు, కొంతమంది మరణించారు, ఇంకను కొంతమంది బ్రతికి ఉన్నారు, ఇంకను పుట్టబోయేవారు ఉన్నారు. కానీ ఎవరి ముఖము ఒకటిగా ఉండదు. ముఖ వర్చస్సు అన్నది వేరు. అలాగే ముఖ వర్చస్సే కాదండి, ముఖంలో ఉన్నటువంటి ఈ కన్ని యొక్క కంటి యొక్క రెటీనా, ఆ కన్ కన్ను యొక్క ఐరిస్ అంటారు, ఐరిస్ టెక్నాలజీ వచ్చింది. ఈరోజు ఒకరి కను బొమ్మలు మరొక కను బొమ్మలు సమానం కాదు ప్రియులరా, వేరు వేరు. ఈరోజు ఐరిస్ టెక్నాలజీ వచ్చింది ప్రియులరా. ఎలాగొచ్చింది? కళ్ళను ఈరోజు స్కాన్ చేస్తున్నారు. ఆ కంటి యొక్క రెటీనా యొక్క ఆ యొక్క రూపము ఇంకొకరి రెటీనా యొక్క రూపము వేరు వేరు. అందుకే ఈరోజు పెన్షన్స్ పంచేటటువంటి విషయంలో, పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్లో చేతి వేలి ముద్రలు పడకపోతే, చేతి వేలి ముద్రలు సరిగ్గా పెద్దవారికి, ఆ వృద్ధాప్యంలో ఉన్న వారికి పడకపోతే రెటినాను చూస్తున్నారు, ఐరిస్ టెక్నాలజీతో చూస్తున్నారు. ఈ ఐరిస్ని స్కాన్ చేసి వీరేనా కాదా అని గుర్తించి ఇస్తున్నారు. అంటే ఒకరి ఐరిస్ మరొకరిది సమానం కాదు ప్రియులారా. అంటే దేవుడు ఎంత శ్రద్ధ పెట్టి చేశాడండి. నీది నాది సమానంగా లేకుండా ఉండటం కోసం ఆయన నిన్ను నన్ను చేసిన విధానం చూస్తే ఎంత శ్రద్ధ పెట్టి చేశాడు దేవుడు. మన ముఖ వర్చస్సు కావచ్చు, మన కను బొమ్మలు కావచ్చు, ఈరోజు మన చేతికున్న వేలి ముద్రలు కావచ్చు. ఈరోజు నా వేలి ముద్రలు ప్రపంచంలో మరొకరికి ఉండవు. ఈ పదివేళ్లకున్నటువంటి ముద్రలు, ఈ పదివేళ్లకున్నటువంటి ముద్రలు ప్రపంచంలో మరొకరికి ఉండవు. కాబట్టి ఈరోజు బయోమెట్రిక్ సిస్టమ్ సక్సెస్ అవ్వగలిగిందంటే కారణం అదే. ఒకరి వేలి ముద్ర మరొకరి వేలి ముద్ర ఉండేటట్లయితే బయోమెట్రిక్ ఎలా సక్సెస్ అవుతుందండి? బయోమెట్రిక్ విధానం ద్వారా ఏ విధంగా ముందుకు వెళ్ళగలరు? ఈరోజు బయోమెట్రిక్ ద్వారా డబ్బులు విత్డ్రా చేసుకుంటున్నారు. మనీ విత్డ్రాల్ అన్నది బయోమెట్రిక్ ద్వారా అవుతుంది. ఇప్పుడు నా వేలి ముద్రనే మరొకరికి ఉంటే నా అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులను వేరే వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఆ విధంగా లేదు. ఎలా వచ్చింది? మనిషి చేసుకున్నాడు అనుకుంటున్నారా? లేదండి. దేవుడు శ్రద్ధ పెట్టి మనిషిలో అవయవ నిర్మాణం చేసిన విధానం చూస్తే ప్రియులారా, దేవుడిది ఎంత పరిపూర్ణ ప్రేమ అండి. మన పట్ల దేవుడు చూపించినటువంటి శ్రద్ధ నూటికి నూరు శాతమైనది. Hundred percent God's love. దేవుని ప్రేమ అన్నది నూటికి నూరు శాతంగా మన మీద ఉంది కాబట్టి ఈరోజు మన యొక్క అవయవ నిర్మాణం అన్నది ఒక ప్రత్యేకమైనదిగా ఉంది. ఒక ప్రత్యేకమైనది నీ మీద శ్రద్ధ పెట్టి చేశాడు కాబట్టి నువ్వు లోకానికి ఒక ప్రత్యేకమైన వాడివి. నిన్ను నువ్వు గుర్తించుకోవటం లేదు. కానీ లోకపరంగా మనం ఆలోచిస్తే ఈ లోకంలో ఉన్నటువంటి ఇన్ని వందల కోట్ల మంది ప్రపంచ జనాభాలో నీవు దేవుడికి ప్రత్యేకమైన వాడివి. నీవు ఒక్కడి ఒక సపరేట్ పీస్, నువ్వు ఒక్కడి ఒక సపరేట్ పీస్. అర్థం చేసుకోగలిగితే, ఈ విషయాన్ని అర్థం చేసుకోగలిగితే దేవుడు నీ పట్ల ఎంత శ్రద్ధ చూపుతున్నాడో, ఎంత ప్రేమ చూపి చూపుతున్నాడో నీకు తెలుస్తుంది ప్రియులారా. ఈరోజు చూడండి, నేను దేవునికి అవసరమా అనుకుంటున్నావు. నువ్వు దేవునికి అవసరం లేకపోతే నిన్ను ఏ ఏదో ఒక రీతిగా చేసి పక్కన పడేసి ఉండొచ్చు. కానీ అలా చేయలేదే. నిన్ను ఒక ప్రత్యేకంగా శ్రద్ధగా దేవుడు చేశాడు కాబట్టి నీలో ఉన్నటువంటి అవయవ నిర్మాణము, ఆకారము, ఆ రూపు అని అన్నది, ఆ స్ట్రక్చర్ అన్నది మరొకరికి లేదు. ఈరోజు చేతి వేలి ముద్రల గురించి మనం ఆలోచిస్తే చేతి వేలి ముద్రలు మరొకరికి ఇదే విధంగా సమానంగా ఉండవు ప్రియులారా. చేతి వేలి ముద్రలే కాదు ప్రియులారా, మన పాదాలు, మన అరిచేతులు, పాదాలు, పాదాలకు ఉన్నటువంటి వేలిముద్రలు ఇవి కూడా సమానంగా లేవు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మనకు చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, మన చెవి యొక్క నిర్మాణం కూడా ప్రత్యేకమైనది ప్రియులారా. ఈ చెవి యొక్క నిర్మాణం ఒకసారి చెక్ చేసుకోండి, మీ చెవిని తాకి చూసుకోండి, ఈ చెవి నిర్మాణం ఎలా ఉందో ఒకసారి చూడండి ప్రియులారా. దీని స్ట్రక్చర్ వేరుగా ఉంటుంది. ఈరోజు ఈ చెవి నిర్మాణం, ఆ వంకీలు తిరిగినటువంటి రూపు కావచ్చు, ఎక్కడ వంకీ తిరిగింది, ఎక్కడ ఏ విధంగా వంగింది, ఎక్కడ ఏ విధంగా వచ్చింది అని అన్నది, ఈ షేప్ అన్నది, చెవికున్నటువంటి షేప్ అన్నది ఈ ప్రపంచంలో నీ చెవికున్న షేప్ మరొకరికి ఉండదు. ఆశ్చర్యం కదా ప్రియులారా, అద్భుతం కదా ప్రియులారా. అవును ప్రియులారా, మన శరీరములో ఉన్నటువంటి కణాలు, కణజాల కణజాలం యొక్క ఆ నిర్మాణం, దాని డిఎన్ఏ, ఆ డిఎన్ఏ కూడా ప్రత్యేకమైనది ప్రియులారా. కాబట్టి ఈరోజు ఒకరి తండ్రి ఎవరు అని గుర్తించగలుగుతున్నారు, ఒకరి కుమారుడు ఎవరు, కుమార్తె ఎవరు, ఎవరి కుమార్తె ఎవరు అని గుర్తించగలుగుతున్నారు అని అంటే డిఎన్ఏ టెక్నాలజీ ద్వారా వచ్చింది. ఎలా వచ్చింది? ప్రత్యేకమైన కణజాల నిర్మాణం. ఈరోజు నీలో నాలో ఒక ప్రత్యేకమైన కణజాల నిర్మాణం ఉంది కాబట్టి ప్రత్యేకమైన వాడివి అని చెప్తున్నాను. బైబిల్ గ్రంథం చెప్పింది నీవు ప్రత్యేకమైన వాడివి దేవుడికి. అందుకే ఇదే కీర్తనాకారుడు భక్తుడు అన్నాడు, నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను అని అన్నాడు ప్రియులారా. చూద్దాం ఆ మాటను. కీర్తనల గ్రంథము డెబ్బై ఒకటవ కీర్తన ఆరు ఏడు వచనాలు. డెబ్బై ఒకటవ కీర్తన, గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి, తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును. ఈరోజు మన శరీర నిర్మాణాన్ని బట్టి, ఆకారాన్ని బట్టి, మన అవయవాలను బట్టి దేవుణ్ణి నిత్యము స్తుతించాలటండి.
దేవా, ఎంత చక్కటి నిర్మాణం చేసావయ్యా, ఎంత చక్కటి కన్నులు ఇచ్చావయ్యా, ఈరోజు నాకు పోలిన కన్నులు మరొకరికి ఇవ్వలేదయ్యా, దేవానికి స్తోత్రం. ఈరోజు నాకు పోలినటువంటి అవయవ ఆకార నిర్మాణం ఇంకొకరికి లేదయ్యా, నీకు స్తోత్రం అని చెప్పి అనేకుల ఎదుట దేవునికి స్తుతిగానం చేయాలట. ఇంకా ఏడవ వచనం, నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను. నిజంగా ఈరోజు మానవ దేహ నిర్మాణం ఒక వింత ప్రియులారా, ఒక వింతగా ఉంది. వింత అయినటువంటి నిర్మాణము కలిగినటువంటిది ఈ మానవ దేహము. కాబట్టి నీవు దేవుడికి ఎంతో కావలసిన వాడవి. నిన్ను దేవుడు ఎంతో కోరుకుంటున్నాడు, నిన్ను దేవుడు ఎంతో ఇష్టపడుతున్నాడు. కాబట్టి నీ మీద ఇంత శ్రద్ధ పెట్టి నిన్ను చేశాడు. అందుకే దేవుడికి నీవు కావాలి. దేవుడిది నీ మీద వందకు వంద శాతపు ప్రేమ, నూటికి నూరు శాతం దేవుడు నీ మీద ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. ఒక ఉపమానాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు చెబుతూ తండ్రి యొక్క ప్రేమను తెలియపరచడానికి, తండ్రి యొక్క లక్షణాలను తెలియపరచడానికి ఉపమానాల రూపము యేసుక్రీస్తు ప్రభుల దేవుడి గురించి చెప్పడం అన్నది మనము చూడొచ్చు బైబిల్ గ్రంథంలో. చూస్తే బైబిల్ గ్రంథంలో ఒక ఉపమానాన్ని ద్వారా దేవుడు దేవుని యొక్క ప్రేమ ఎలాంటిదో, దేవుని యొక్క లక్షణం ఎలాంటిదో, మన పట్ల దేవుని యొక్క శ్రద్ధ ఎలాంటిదో ఆయన చెప్పడం ప్రారంభించాడు. ఈరోజు మనం దానిని చూద్దాం ప్రియులారా. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే లూకా సువార్త పదహైదవ అధ్యాయము ఏడవ వచనంలో ఒక రాయబడి ఉంది, అటువలే మారు మనస్సు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును అని అన్న మాట రాయబడి ఉందండి. ఇక్కడ ఈ యొక్క ఇది ఉపమానము పదహైదవ అధ్యాయంలో ఉపమానం చెప్పబడింది. మొదటి ఉపమానము మూడవ వచనము నుండి ఏడవ వచనం వరకు ఉంటుంది. మొదటి ఉపమానం లూకా సువార్త పదహైదవ అధ్యాయం మూడవ ఏడవ వచనం వరకు మొదటి ఉపమానం ఉంటుంది. రెండవ ఉపమానము ఎనిమిదవ వచనము నుండి పదవ వచనం వరకు ఉంటుంది. అక్కడ ఒక స్త్రీ పోగొట్టుకున్న తన వెండి నాణెముల గురించి రాయబడి ఉన్నటువంటి సందర్భం. పైన గొర్రెల గురించి, మరి వంద గొర్రెలు ఉంటే వంద గొర్రెలలో ఒక గొర్రె పోగొట్టుకున్నాడు. ఆ వంద గొ వంద గొర్రెల గురించినటువంటి ఉపమానము మూడవ వచనం నుండి ఏడవ వచనం వరకు లూకా సువార్త పదహైదవ అధ్యాయం మూడు ఏడు వచనాలలో మధ్యలో ఉంటుంది. ఎనిమిది పది వచనాల మధ్యలో ఉన్నటువంటి భాగము ఒక స్త్రీ పది వెండి నాణాలు కలిగి ఉంటుంది, ఒక వెండి నాణాన్ని పోగొట్టుకుంటుంది, దాని గురించిన సందర్భం అక్కడ ఉంటుంది. మరలా మూడవ ఉపమానము పదకొండవ వచనము నుండి ముప్పై రెండవ వచనం వరకు ఉన్న భాగం. ఆ పారాగ్రాఫ్ అంతా ఒక తప్పిపోయిన కుమారుడు గురించి. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమారులలో ఒక కుమారుడు తప్పిపోయాడు, అంటే తన ఇంటి నుండి వెళ్ళిపోయాడు. ఆ సందర్భం అంతా ఇక్కడ రాయబడి ఉంటుంది.
ఈ యొక్క మూడు ఉపమానాల ద్వారా ఈ మూడు ఉపమానాల ద్వారా తండ్రి అయిన దేవుని ప్రేమ ఎంతదో, ఎంత గొప్పదో, పరిపూర్ణమైన తండ్రి ప్రేమ ఎలాంటిదో, దేవునిది వంద శాతపు ప్రేమ ఎలాంటిదో, గాడ్స్ హండ్రెడ్ పర్సెంట్ లవ్ అన్నది ఈ మూడు ఉపమానాల ద్వారా మనం అర్థం చేసుకోగలం ప్రియులారా. ఈ మూడు ఉపమానాలను మనం ధ్యానిద్దాం. ఈ మూడు ఉపమానాల ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడో ఆయన మాటలను మనము తోచా తప్పకుండా పాటిద్దాం ప్రియులారా. మొదటి ఉపమానం, రెండవ ఉపమానం, మూడవ ఉపమానము, దీనిని మనం ధ్యానించటం ద్వారా, దీని ద్వారా దేవుడిది వంద శాతపు ప్రేమ ఎలాంటిదో దేవుడు బైబిల్ గ్రంథంలో రుజువుపరిచాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రిని బయలుపరచడానికి వచ్చిన ఆయన దేవుడు ప్రేమయే ఉన్నాడు అనడానికి రుజువు, దేవుడిది పరిపూర్ణ ప్రేమ అనడానికి రుజువు. ఈరోజు దేవుడు మన పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తున్నాడు. నీవు నేను దేవునికి కావాలి. ఎందుకంటే ఈరోజు మన నిర్మాణాన్ని మనం చేసుకోనగలిగితే మన మనం మన శరీరం మీద మనకు అధికారం ఉందేమో, కానీ దేవుడు చేసినటువంటి ఈ యొక్క ఆకారం మీద, దేవుడు చేసినటువంటి ఈ నిర్మాణం మీద, ఈ శరీరం మీద, ఒక శరీరమే కాదు, లోన ఉండి మనల్ని నడిపిస్తున్న ఆత్మతో సహా ఈరోజు ఇది దేవునిదే. దేవునిది కాబట్టి దేవునికి అంత శ్రద్ధ ప్రియులారా. ఈరోజు మనం చేసుకున్నటువంటి వాటి మీద మనకు ఎంత శ్రద్ధ ఉంటుంది? మనము స్వతహాగా సంపాదించుకున్న వాటి మీద మనకెంత శ్రద్ధ ఉంటుంది? మన చేతులతో మనం చేసుకున్న దాని మీద ఎంత శ్రద్ధ ఉంటుంది? లేదా మనకు ఉచితంగా లభించిన దాని మీద మనకు ఎంత శ్రద్ధ ఉంటుంది? మనము చెయ్యని దాని మీద మనకు ఎంత శ్రద్ధ ఉంటుంది? మనము డబ్బులు పెట్టి కొనని దాని మీద మనకు ఎంత శ్రద్ధ ఉంటుంది? బేరీజ్ వేసుకోండి, మీరే అర్థం చేసుకోండి. ఏమైనా ఉదాహరణ ఏంటంటే, చిన్నప్పుడు నాన్న సైకిల్ కొనిస్తాడు. నాన్న కొనిచ్చిన సైకిల్ని మనం ఎలా వాడాము? ఈరోజు పెరిగి పెద్ద అయిన తర్వాత మనం రూపాయి రూపాయి కూడబెట్టుకొని మన డబ్బులతో, మన కష్టార్జితంతో మనం సంపాదించుకున్న స్కూటర్ని, మోటార్ బైక్ను ఎలాగ వాడుతున్నామో ఒకసారి బేరీజ్ వేసుకోండి. అప్పుడు చిన్ననాడు నాన్న కొనిచ్చిన సైకిల్ విలువ తెలియదు మనకు, నాన్న కష్టార్జితం యొక్క విలువ తెలియదు. నాన్న ఎంత కష్టపడి కొన్నాడో, నాన్న ఎంత కష్టపడి డబ్బులు సంపాదించి దాన్ని అంతటిని కూడబెట్టి తిన్నో తినకో మనకు ఒక దానిని సమకూర్చి పెట్టాడు. ఇప్పుడైతే అప్పుడైతే సైకిల్ అనొచ్చు, ఇప్పుడైతే మోటార్ బైక్ అనొచ్చు. మోటార్ బైక్ నాన్న కొనిచ్చిన దానికి మనం సొంతంగా కొనుక్కున్న దానికి చాలా తేడా ఉంటుంది. దానిని ఎలా వాడతాం, దీన్ని ఎలా వాడతాం? ఏమండి, ఎటు పడితే అటు ఎటు పడితే అటు కింద పడేయటం, ఏ విధంగా అయితే ఆ విధంగా వాడటం, దాన్ని సరిగ్గా తుడుచుకోకపోవటం, దాన్ని సరిగ్గా చూసుకోకపోవటం, దాన్ని మెయింటెనెన్స్ సరిగ్గా చేయకపోవటం చేస్తాం. ఎందుకు? అది నీకు విలువ తెలియదు కాబట్టి. ఈరోజు మనము కొన్నది మన కష్టార్జితంతో, మన చెమటోడ్చి కష్టపడి సంపాదించిన డబ్బులతో కొన్న దాని మీద ఉదయం లేచిన దగ్గర నుంచి ఒక అర్ధగంట పాటు తుడుచుకుంటూ ఉంటాం, జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటాం, ఎవరికి ఎక్కడ గీత పడనీయకుండా చూసుకుంటాం. ఎందుకు? అది నీది కాబట్టి, నీ సొంత కష్టార్జితం కాబట్టి నీ విలువ తెలిసింది. ఈరోజు దేవుడు తన చేతులతో చేసిన నిర్మాణం కాబట్టి దేవుడికి ఇది విలువ కలిగినది ప్రియులారా. ఈరోజు మనలో ఉన్నటువంటి ఆత్మ కావచ్చు, మన శరీర అవయవాల నిర్మాణం కావచ్చు, మనకు అర్థం కాకపోవటం లేదు. మనకు అర్థం కావటం లేదు కాబట్టి మనం ఎటు పడితే అటు వాడుతూ ఉన్నాం వీటిని.
మనం ఎటు పడితే అటు దీనిని నాశనానికి పంపించేస్తూ ఉన్నాం, నాశనం చేస్తూ ఉన్నాం ఈ శరీరాన్ని. కాబట్టి దేవుడు తను శ్రద్ధ పెట్టి చేసుకున్నాడు కాబట్టి దీని మీద అంత శ్రద్ధ. నీవు నేను ఒక శరీర నిర్మాణ ఆకారంగా, ఒక మనిషిగా, ఒక వ్యక్తిగా, ఒక నరుడిగా, దేవుని కుమారుడిగా, కుమార్తెగా నీవు నేను దేవుడికి కావాలి అనన్నది, నీవు నేను దేవుడికి ఎంతనో ఎంతగానో అవసరమై ఉన్నాము అనన్నది, దేవుడు కోరుతున్నాడు అన్నది, దేవుడిది నీ మీద నా మీద చూపుతున్నది వంద శాతపు ప్రేమ అనన్నది ఈ యొక్క మూడు ఉపమానాల ద్వారా మనం నేర్చుకుందాం. దేవుడిది వంద శాతపు ప్రేమ ఇప్పటి వరకు కొద్ది భాగం మనం తెలుసుకున్నాం. రెండవ భాగం అన్నది మనము నెక్స్ట్ ఎపిసోడ్లో మనం చూద్దాం. బైబిల్ గ్రంథంలో ఈ మూడు ఉపమానాల ఎక్స్ప్లెనేషన్, ఈ మూడు ఉపమానాల వివరణ మీకు ఇవ్వడం జరుగుతుంది. దీనిల ద్వారా దేవుడు ఏ విధంగా నూటికి నూరు శాతపు ప్రేమ కలిగి ఉన్నాడు మన పట్ల, దేవుడిది వంద శాతపు ప్రేమ ఎలాగుంది, గాడ్స్ హండ్రెడ్ పర్సెంట్ లవ్ అన్నదానిని మనం పూర్తిగా వివరణ మనము నెక్స్ట్ ఎపిసోడ్లో మనం విందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల నాయన, సర్వశక్తిమంతుడా, మీ కొందనముడు తండ్రి. అయ్యా, ఇంతవరకు మీ పరిపూర్ణ ప్రేమ గురించి కొన్ని విషయాలు మేము ఆలోచించాం తండ్రి. తండ్రి, మీది ఎంత గొప్ప ప్రేమ నాయన. మీరు మా పట్ల చూపినటువంటి ప్రేమకు నిదర్శనంగా యేసుక్రీస్తు ప్రభులవారు తండ్రి ఈ భూమి మీదకి రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చి ఉన్నారు నాయన. ఆయన బలియాగము ద్వారా తండ్రి మీ ప్రేమ ఎంత గొప్పదో మాకు తెలియపరిచారు తండ్రి. తండ్రి, ఆయనను మీరు తండ్రి ఈ భూమి మీదకి పంపటం ద్వారానే నాయన మీరు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించారని తెలియ తెలుసుకున్నాం తండ్రి. ప్రత్యేకంగా తండ్రి ఒక్కొక్క వ్యక్తిని మీరు ప్రేమిస్తున్నారని, ఒక్కొక్క వ్యక్తి మీకు కావాలి అని తండ్రి మీలో మీలో ఉన్నటువంటి ప్రేమను తండ్రి మా పట్ల చూపుతున్నందుకు మీకు వందనములు తండ్రి. అది వంద శాతపు ప్రేమ అని మేము తెలుసుకున్నాం నాయన. అయ్యా, ఈరోజు తండ్రి ఈ లోకం మా పట్ల చూపిస్తున్నది నూటికి నూరు శాతపు ప్రేమ కాదు తండ్రి. అయ్యా, దేవునిది మీది తండ్రి, మీరు కలిగి ఉన్నది మా పట్ల వంద శాతపు ప్రేమ నాయన. హండ్రెడ్ పర్సెంట్ లవ్ అని పేరు పెట్టాలి అని అంటే అది మీ ప్రేమకే పెట్టాలి తండ్రి. ఎందుకంటే మీరు ప్రేమయే ఉన్నారని మేము తెలుసుకున్నాం నాయన. ఈరోజు ఈ లోకానికంతటికీ తెలియపరచడానికి తండ్రి ఈ మాధ్యమం ద్వారా మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనములయ్యా. ఇంకనూ తండ్రి మూడు ఉపమానాలు యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి ఆ మూడు ఉపమానాల ద్వారా మీ ప్రేమ ఎంత గొప్పదో మేము తెలుసుకున్న ఉంటుండగా మాతో మీ తోడించి నడిపించమని తండ్రి ఈ యొక్క అంశాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని తండ్రి మీ పాదముల చెంత తీసుకుని వస్తున్నాం నాయన. ఎవరికి ఏ అక్కర ఉందో మీరు బాహాటంగా ఎరిగిన తండ్రి నాయన. తండ్రి, మీ చిత్తమైతే వారి అక్కర్లు తీర్చండి నాయన. పరసంబంధమైన దీవెనలతో వారిని వర్ధిల్లింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా జీవితంలో మీరు చేసినటువంటి అనేకమైన మేలులను బట్టి మీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క ఛానల్ ద్వారా నాయన తండ్రి తండ్రి, ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఎంతోమందికి దగ్గరవుటకు తండ్రి, ఎంతోమందికి మీ వాక్యాన్ని తండ్రి దగ్గర చేయగలుగుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి మీ కొందనములయ్య తండ్రి. ఈ కార్యక్రమము నిరాటంకముగా కొనసాగుటకు తండ్రి మీ కృప చూపమని ప్రార్థిస్తూ తండ్రి, ఎంతమంది అయితే సహకారులు నాయన ఈ యొక్క కార్యక్రమం కొరకు తండ్రి ప్రభావ ముందుకొస్తున్నారో వారందరినీ బట్టి మీకు ప్రార్థిస్తున్నాం నాయన. వారి కుటుంబాలను దీవించండి. ఇప్పటి వరకు ఈ కార్యక్రమానికి సహకారులుగా ఉన్నటువంటి కుటుంబాలను అన్నింటినీ దీవించి కాపాడమని ప్రార్థిస్తూ ముందున్న సమయమంతా మీ చేతికి అప్పచెప్పుకుంటూ మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి పేరట ఈ ప్రార్థనను అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి కృపయు పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం ఇప్పుడు మనతోనూ సకల పరిశుద్ధులతోనూ సదాకాలం ఉండి వర్ధిల్లునుగాక, ఆమేన్. మీకు మీ కుటుంబాలకు ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు తెలియపరుస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ వందనాలు.